వైఎస్ కుటుంబం ఆధ్వర్యంలోని సాక్షి ఛానల్లో కేసర్ లైవ్ షో నిర్వహించే కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు అందరూ ఊహించిన అనివార్య పరిణామమే. అమరావతికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి మహిళలు, ఆ పదాలు కూడా వద్దని చాలామంది అంటున్నారు, ఆ విధమైనటువంటి అసభ్యమైన అనుచితమైన వ్యాఖ్యలు చేసిన తర్వాత చర్య తీసుకోవాలి ఆయన మీద, అలాగే ఆ వ్యాఖ్యలు చేసిన కృష్ణరాజు మీద అని చాలా రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ముఖ్యంగా మహిళలు, మీడియాలో వ్యాఖ్యాతలు వీళ్ళంతా కూడా కోరారు. ఇప్పుడు కొమ్మినేని అరెస్ట్ అనివార్యం. ఆ తర్వాత ఏం జరగాలి అన్నది న్యాయస్థానాల యొక్క ఆదేశం ప్రకారం జరుగుతుంది. పోలీసులు అయితే ఆయన మీద అనేక సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్టు కనిపిస్తుంది. అనుచిత వ్యాఖ్యానాలు వివిధ వర్గాల మధ్య రెచ్చగొట్టడం, రాజధానిని కించపరచడం, అలాగే మతపరమైన కోణం కూడా కొన్ని మత భావాలను నొప్పించారు, గాయపరిచారనే సెక్షన్స్ కూడా అందులో పెట్టినట్టుగా ఉదయమే మీడియా రాసింది. నిజానికి గత రెండు రోజులుగా ఈ అంశం మీద నేను చాలా వివరంగా మాట్లాడాను కాబట్టి ఒకటి రెండు సార్లు మళ్ళీ అన్ని వివరాల్లోకి ఇప్పుడు పోవటం లేదు. మాట్లాడింది ఆ విధమైన చర్చకు అవకాశం ఇచ్చింది, వ్యాఖ్యలను అనుమతించింది ఒక పొరపాటు అయితే, దాని తర్వాత కూడా బేషరతుగా ఉపసంహరించుకొని క్షమాపణలు చెప్పడానికి ఆయన కానీ ఆ ఛానల్ కానీ సిద్ధపడలేదు. నేను స్పష్టంగా చెప్పాను, ఇప్పుడు అనలిస్ట్ చెప్పిన దానికి నేను బాధ్యుడు ఏంటని ఆ చర్చ నిర్వహించిన ఆయన అంటాడు. ఛానల్ చేసిన దానికి యాజమాన్య దానికి యాజమాన్యానికి సంబంధం ఏంటి, అలాగే ఛానల్కు రాజకీయ పార్టీకి సంబంధం ఏంటి అంటే దీనికి చివరికి ఎవరు బాధ్యత వహించాలి? రెండుగా విడిపోయిన తెలుగు మీడియాలో ఒకరి మీద ఒకరు రకరకాలుగా మాట్లాడేసుకొని ఆ క్రమంలో ఎద్దులు పోట్లాడుకుంటే లెగదొడ్ల కాళ్ళు విరిగాయని మహిళల మీద, సామాన్యమైన మనుషుల మీద, అణగారిన వర్గాల మీద అనుచితమైనటువంటి పద్ధతుల్లో మాట్లాడితే ఏం చేయాలి? కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఒక జర్నలిస్ట్గా అయినా నాకు దీర్ఘకాలంగా తెలిసిన మనిషి, ఇరవై ముప్పై ఇరవై పాతికేళ్లలో చాలా చర్చలు చేశాము, ఇక ముందు కూడా చేయొచ్చు. కానీ ఇక్కడ సమస్య అంతా ఆ విధమైన ధోరణిని అనుమతించటం. నేను ఆపాను, ఆపిందా చాలా అది చాలా శుతిమెత్తగా తప్ప ఆగ్రహం లేదు. నేను మా నా వీడియో ఉంది, మీరు చూడండి. కొద్ది రోజుల కిందట ఇదే ఛానల్లో లక్ష్మీ పార్వతి వ్యాఖ్యానాలు చేసినప్పుడు ఒక కాలర్ అనకూడని మాటలంటే ఈయన ఎంత ఆగ్రహంతో స్పందించారో మనం చూస్తాం. నేను దాని మీద కూడా విడిగా చెప్పాను. ఆ సందర్భంలో కూడా అనవసరంగా ఎన్టీఆర్ మనవరాళ్ళు వాళ్ళ విషయాలు కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ చాలా అసందర్భమైన అనుచితమైన విషయాలు. రాజకీయంగా ఎవరినైనా ఎంతైనా విమర్శించవచ్చు. కొంతమంది పదే పదే దీన్ని ఇంకెక్కడికో తీసుకుపోతున్నారు. ఈ డైవర్షన్స్ వల్ల ఏమి ఉపయోగం లేదండి. సరైన డైరెక్షన్ ఇప్పుడు ప్రజలకు కావాలి. అమరావతిని కాపాడుకోవాలి, మహిళలను కాపాడుకోవాలి. అలాగే ఈ నివేదికల్లో ఇవి ఇప్పుడు కాదు, రెండు వేల పదిహేడులో వచ్చింది, రెండు వేల ఇరవై రెండులో వచ్చింది, రెండు వేల ఇరవై మూడులో వచ్చింది. గతంలో పవన్ కళ్యాణ్ మాట్లాడినప్పుడు ఒక విధమైన స్పందన వచ్చింది, చంద్రబాబు నాయుడు అన్నప్పుడు ఒక విధమైన స్పందన వచ్చింది.
అప్పుడంతా చాలా ఆగ్రహంతో అమ్మాయి మహిళలను అవమానించడం లాంటివి మాట్లాడాం కదా మనం. కాబట్టి మాకొక నీతి, ఇతరులకు ఒక నీతి, అది అది చెల్లుబాటు అయ్యే విషయం కాదు. ఆ ఛానల్ కానీ ఈ వ్యక్తులు కానీ దాని మీద విచారం వెలిబుచ్చిన తీరు చాలా సన్నాయి నొక్కులతోనూ ఒక విధంగా సమర్థించుకునే విధంగా ఉంది. సమర్థించుకునే పని జరుగుతుంది కూడా. పూర్తిగా వైసీపీ మీద చర్యలు తీసుకోవాలి. ఇంకొకటి అంటే అది ఏం జరుగుతుందో మనం వాళ్ళు పెట్టే సెక్షన్స్, న్యాయస్థానాలు తీసుకునే వైఖరి మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా అది ఛానల్ బాధ్యత మటుకు తప్పనిసరి అవుతుంది. అది ఇటువంటివి ఎందుకు అనుమతిస్తున్నారు? ఇంకొకటి, అరెస్ట్ చేయబోతున్నారు అని రెండు రోజులుగా జరుగుతున్నప్పటికీ కూడా ఇదే విచ్చ ఇదే క్షమాపణలు చెప్పి న్యాయస్థానంలో కూడా అడిగి ఉండవచ్చు. న్యాయస్థానాలు కొంత ఎంతో కొంత రక్షణ ఇచ్చి ఉండేవేమో తెలియదు, కానీ దానికి ముందు క్షమాపణ చెప్పాలి కదా న్యాయస్థానాలు, అది కూడా అడుగుతాయి. ఉదాహరణకు మధ్యప్రదేశ్ మంత్రిని మధ్య సోఫియా ఖురేషి మీద మాట్లాడితే క్షమాపణలు చెప్పమన్నాయి, ఆయన సరిగ్గా చెప్పకపోతే దానికోసం ఒక సిట్ కూడా వేసాయి. చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఇప్పుడు నేను తర్వాత మళ్ళీ వివరంగా మాట్లాడతాను. పత్రికా స్వేచ్ఛ, మీడియా స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ అది వేరు. అసభ్యమైన, అనుచితమైన, ముఖ్యంగా అవాంఛనీయమైనటువంటి అంశాల మీద ఉద్రిక్తతలు పెంచడం వేరు. వీటన్నిటితో కూడా మహిళా సాధికారికత, మహిళల అభ్యున్నతి అనే అంశాలు పక్కకు పోయి అది రాజకీయ పార్టీల మధ్య, మీడియాల మధ్య యుద్ధాలకు ఒక అంశంగా, షీల్డ్గా, కవచంగా మారడం మటుకు ఏమాత్రం అనుమతించరాని విషయం. జర్నలిస్టులను జగన్ హయాంలో కూడా ఉదాహరణగా మిత్రుడు కొల్లి అంకో అంకబాబును కానీ ఇంకా అనేక మందిని అరెస్ట్ చేసినప్పుడు, లేదు టీవీ ఫైవ్ ఛానల్కి సంబంధించిన చాలామంది మీద కేసులు పెట్టారు. వాళ్ళు అలా మాట్లాడారు, మేము ఇలా మాట్లాడామని చెప్పొచ్చు, వాటిని ఏమీ ఆమోదించాల్సిన అవసరం లేదు. కానీ అప్పుడు వ్యవహరించింది ఇప్పుడు కూడా అదే ఉంటుంది కదా. కావాల్సింది ఏంటంటే మీడియా స్వేచ్ఛను కాపాడాలి, పౌర హక్కులు కాపాడాలి, కానీ అసభ్యమైన అనవసరమైన వివాదాలు పెంచేటటువంటి, ద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి ధోరణిని ఖండించాలి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను, రెండు కోణాలు చెప్తున్నా. ఒకటి, రెడ్ బుక్ రాజ్యాంగం తన వరకు వచ్చింది అని, రెడ్ బుక్ వల్ల ఇది జరుగుతుందని ఒక జాబితా తయారు చేసుకొని దాని ప్రకారం అరెస్ట్ చేస్తున్నారని వాళ్ళు అంటున్నారు. రెడ్ బుక్ వచ్చి ఏమైంది, ఇలా మాట్లాడించలేదు కదా. మీరు మాట్లాడకపోతే రెడ్ బుక్ అరెస్ట్లో అవకాశమే ఉండేది కాదు కదా. కాబట్టి దీన్ని కేవలం రాజకీయ కోణంలోకి తిప్పితే అది అసలు అంశమే ఎక్కడికో పోతుంది. రాజధాని పక్కి వైసీపీకి ఉన్నటువంటి సంబంధం, మీరు చేసిన కొన్ని తప్పులు ఇవన్నీ తెలిసి కూడా కావాలనే మాట్లాడారా అన్న సందేహం ఎవరైనా వెలిబుచ్చితే దాన్ని ఎవరైనా కాదనగలిగిన పరిస్థితి లేదు. అవన్నీ కోర్టులో వాదించుకోవాలి. కానీ అదే సమయంలో కొమ్మినేని మందులు తీసుకుంటాను, బట్టలు తీసుకుంటాను అంటే తప్పకుండా పోలీసులు అటువంటి వాటిని అనుమతించాల్సి ఉంటుంది. కనీసం ఇప్పటికైనా ఆయనకు అవసరమైన మందులు అవి సరఫరా చేయడం, అందించడం అనేది జరగాలి. ఆ రోజు కొల్లు అంకబాబును కూడా ఇలాగే లుంగి మీద ఉన్నానంటే కూడా తీసిపోవడం అట్లాంటివన్నీ కూడా జరిగాయి. పాలక పార్టీలు సందర్భాన్ని, సమస్యను బట్టి ఒక సామాజిక కోణంలో వ్యవహరించాలి తప్ప అసలు ఇంకా మేమైతే ఏం మాట్లాడకూడదు, మేము ఏం చేసినా రైటే, ఇతరులు ఏం చేసినా తప్పే అన్నట్టుగా మాట్లాడితే ఇప్పుడు నేను చెప్పిన ఈ పాత ఉదాహరణలన్నిటికీ ఏం చెప్తారు? చాలా ఉన్నాయి వాస్తవం చెప్పాలంటే, అవన్నీ ఇంకోసారి మాట్లాడదాం. కొన్ని వివరాలు ఓకే నడ నాకు తెలిసి హైదరాబాద్ నుంచి బహుశా ఆయన మళ్ళీ విజయవాడకు లేకపోతే ఇంకేదైనా కో స్టేషన్ తీసుకుపోవటం ఇవన్నీ జరుగుతాయి. మామూలుగా వీకెండ్లో జరిగేవి. ఈ వివాదం ఇదంతా శనివారం అలా మొదలైనప్పటికీ కూడా మరి ఎందుకో ఈరోజు దాకా, ఇది సోమవారం వీకెండ్లో జరుగుతుండేవి గతంలో, ఇప్పుడేమో వీక్ వీక్ స్టార్టింగ్లో జరుగుతున్నాయి. దీని మీద పోలీసులు ఇంకా కృష్ణరాజేమో అజ్ఞాతంలో ఉన్నాడు అంటున్నారు. ఏదైనా చట్ట ప్రకారం చేయడం అనేది మటుకు అవసరం. మళ్ళీ దాన్ని ఇక్కడ మళ్ళీ కొంచెం ఇప్పుడు కొంతమంది సాక్షి మూసేయాలి అవి ఇవి అంటున్నారు. ఇలాంటివన్నీ శృతి మించిన వ్యవహారాలు. ఎవరు కూడా నిబంధనలకు లోబడి వ్యవహరించాలి. కానీ వాళ్ళు మాట్లాడింది ఒకటైతే ఇంకొకరు దీన్ని ఏదో మూసివేతల గురించి మాట్లాడిన ఒక ఎంపీ గారు కూడా మాట్లాడుతున్నారు ఇందాక, తెలంగాణకు సంబంధించిన ఎంపీ. ఈ మూసివేతలు అవి కాదు, కానీ ఈ పద్ధతులను అరికట్టడం, ఈ తప్పుల మీద చర్య తీసుకోవడం అవసరం.